Praise the Lord. మన ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? మరి పూట పరిశుద్ధ గ్రంథములో నుంచి యెషయా గ్రంథము యాభై ఆరో అధ్యాయము ఏడో వాక్యాన్ని మనం చదువుకుందాం. యెషయా గ్రంథము యాభై ఆరో అధ్యాయము ఏడవ వాక్యాన్ని మనము చదువుకుందాం. నా ప్రార్థనా మందిరములో వారిని ఆనందింపచేసెదను. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఇక్కడ మనము చదువుకున్నటువంటి యొక్క వాక్య భాగంలో నా ప్రార్థనా మందిరములో వారిని ఆనందింపచేసెదను అన్న మాట మనము చదువుకుంటూ ఉన్నాం. నిజమే నా దేవుని బిడ్డలారా, ఎక్కడ ఆనందము? లోకములో ఆనందమా? లోకములో ఉన్నటువంటి వాటిలో ఆనందమా? గమనించండి, దేవుని సన్నిధిలో ఉన్నటువంటి ఆనందము లోకములో ఎక్కడా కూడా మనకు రాదండి. అందుకనే మరి పౌలు గారు అంటారు, ప్రభునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ప్రభునందు ఆనందించుడి అనని మరి సంఘముతో ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. నా దేవుని బిడ్డలారా గమనించండి, ప్రభు అంటాడు, నా ప్రార్థనా మందిరములో నేను వారిని ఆనందింపచేస్తాను. చూడండి నా దేవుని బిడ్డలారా, దేవుని మందిరములో మేలులే కాదండి, దేవుని మందిరంలో స్వస్థతలే కాదు, దేవుని మందిరములో దేవుని యొక్క వాక్యము చేత పరిశుద్ధాత్మ యందలి ఆనందము చేత మనం ఏం చేయబడతామో తెలుసా? ఆనందించబడతాం. హల్లెలూయా. ఇటువంటి ఆనందము కావాలని కోరుకుంటున్న వారు ఎంతమంది ఉన్నారు? నాకు పరిశుద్ధాత్మ యందలి ఆనందము కావాలి, దేవుని సన్నిధిలో నేను ఉండటం నాకు ఆనందం, దేవుని వాక్యం వినటం నాకు ఆనందం, దేవుని సన్నిధానంలో చక్కగా కీర్తనలు పాడుతూ ఇదిగో ప్రభుని స్తుతించుకుంటూ చక్కగా గాన ప్రతిగానములు చేయటం నాకు ఆనందం అని ఎంతమంది ఈ ఆనందాన్ని కోరుకుంటున్నారు ఆలోచించండి. ఈనాటి క్రైస్తవులే ఈ రోజున దేవుని సన్నిధిలో ఒక ఆనందాన్ని నా దేవుని బిడ్డలారా కోరుకోవటం లేదండి. లోకంలో ఉన్నటువంటి ఆనందాలు ఎక్కువైపోయాయి. లోకములో ఉన్నటువంటి ఫ్రెండ్స్తో ఆనంద ఆనందించాలనుకుంటున్నారు. ఇదిగో లోకములో ఉంటున్నటువంటి భయంకరమైనటువంటి వాటి చేత ఇదిగో వారు ఆనందపడుతున్నారు అనుకుంటున్నారు. కానీ అవన్నీ కూడా రేపటి రోజున వారికి అవి భయంకరమైనటువంటి నా దేవుని బిడ్డలారా నిత్య నరకాగ్నిగా వాటిలో పడద్రోయబడేటువంటి రోజులు రాబోతూ ఉన్నాయి. అవన్నీ కూడా ఎక్కడికి ఈడ్చుకొని వెళ్తున్నాయి మనిషిని అననంటే భయంకరమైనటువంటి అగ్నిలోనికి నా దేవుని బిడ్డలారా, ఈ ఈ లోక ఆనందము రేపటి రోజున ముగింపు ఏంటో తెలుసా? ఈ లోకపు ఆనందం యొక్క ముగింపు పాతాళం. ఈ లోకపు ఆనందం యొక్క ముగింపు నా దేవుని బిడ్డలారా నరకం. ఈ లోకములో ఉన్నటువంటి మనుషుల ద్వారా కానివ్వండి, లేకపోతే మరొక ద్వారా కానివ్వండి, ఇదిగో కలుగుతున్నటువంటి ఆనందాలు ఇదిగో భయంకరమైనటువంటి చీకటి స్థలాలు, అగ్ని ఆరక పురుగు చావక ఉంటున్నటువంటి స్థలాలు. కానీ మనమైతే నా దేవుని బిడ్డలారా దేవుని ప్రార్థనా మందిరానికి వెళ్ళి చక్కగా కీర్తనలు పాడుకుంటూ, చేతులెత్తి ప్రభువుని స్తుతించుకుంటూ, గాన ప్రతిగానాలు చేస్తూ, ప్రార్థనల ద్వారా నా దేవుని బిడ్డలారా దేవుని వాక్యము ద్వారా ఎంతగానో బలపరచబడుతూ ఉంటున్నటువంటి ఆ ఆత్మ సంబంధమైనటువంటి ఆనందము నా దేవుని బిడ్డలారా ఎంత సంతోషము కలిగింది కదండి. ఆలోచించండి నా దేవుని బిడ్డలారా, ఈ ఆనందము ఒక దేవుని మందిరంలో మాత్రమే దొరికేది. ఈ ఆనందము దేవుని సముఖంలో మాత్రమే దొరికేది. కనుక ఆ ఆనందాన్ని ఎన్నడూ కూడా మనము పోగొట్టుకునే పోగొట్టుకోకూడదు. ప్రాణమున్నంత కాలము కూడా దేవుని సన్నిధిని వెంబడిస్తూనే ఉండాలి, దేవునిలో మనము బ్రతుకుతూనే ఉండాలి. కనుక ఇటువంటి ఆనందము మనందరికీ ప్రభు అనుగ్రహించాలి. ఈ ఆనందం లేని వారిని కూడా దేవుడు ఆనందంలోనికి పిలవాలి. హల్లెలూయా. ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, కృపగలిగిన దేవానికి స్తోత్రాలు యేసయ్యా. ఇదిగోనైనా ఈ దినమున మీరు మాట్లాడిన నీ మాటల కొరకే స్తోత్రాలు అయ్యా. నీ మందిరములో నా ప్రభా ఇదిగో ఎంతమంది అయితే నడిపించబడుతున్నారు వారందరూ నా ప్రభా ఆనందించబడాలి నాయన. ఆత్మలో పరిశుద్ధాత్మ నింపుదలలో అయా నా తండ్రి ఆనందించబడాలి ప్రభా. ఆ రీతిగా నా తండ్రి నీ మందిరంలో ఉన్న ఆనందము అనేకులు రుచి చూడాలయ్యా, అనేకులు తెలుసుకోవాలి, అనేకులు నడిపించబడాలి. ఆ రీతిగా మీరు కృప చూపమని యేసునామని అడిగి పెట్టుకుంటున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.